వైద్య విద్యార్థుల కోసం వీర్లపాలెనికి చెందిన రైతు కుటుంబానికి చెందిన భార్యాభర్తలు తమ మరణానంతరం తమ భౌతిక దేహాలను ఎయిమ్స్ హాస్పిటల్కు చెందేలా నిర్ణయం తీసుకున్నారు. ఓ రిపోర్ట్. దుగ్గిరాల మండలం వీర్లపాలెం గ్రామానికి చెందిన రైతు ఈమని వెంకటరెడ్డి, వారి సతీమణి సాహితీ శారద తమ మరణానంతరం టోటల్ బాడీని ఎయిమ్స్ హాస్పిటల్కు దానంగా రాసి ఇచ్చారు. వారు ఎయిమ్స్కు రాసిచ్చిన పత్రాలను అఖిల భారత శరీర అవయవదాన సంఘం గుంటూరు జిల్లా కార్యదర్శి mangalagiri నివాసి రేఖా నర్మదాకి అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మహాదాత ఈమని వెంకటరెడ్డి మాట్లాడుతూ మరణానంతరం పార్థివ దేహాన్ని బూడిద చేయకుండా ఏదైనా మెడికల్ కళాశాలకు ఆ నిర్జీవ దేహాన్ని దానం చేయటం వల్ల ఎంతో మందికి ఆ శరీరంలోని అవయవాలు ఉపయోగపడతాయని చెప్పారు. mangalagiri బుద్ధ విహార అధ్యక్షుడు రేఖా కృష్ణార్జునరావు, రేఖా నర్మదా ఈ సందర్భంగా మాట్లాడారు.
ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను, దీన్ని మీకు మాకు కావాల్సిన డాక్యుమెంట్స్ అవన్నీ అడిగారు. దానికి తగ్గట్టు నా దగ్గర అప్లికేషన్ చేసి మన దగ్గరలో ఉన్న ఎయిమ్స్ హాస్పిటల్లో మనకి అందుబాటులో ఏంటంటే ఇట్లా చేద్దాము అన్న ఆలోచన ఎవరికైనా ఉంటే, ఎందుకంటే అట్లా అనుకోవడమే చాలా గొప్ప విషయం అండి. దీనివల్ల ఏంటంటే ఓన్లీ ఆర్గాన్స్ అయితే మనం చనిపోయిన తర్వాత కూడా ఇంకొక నలుగురు మందికి వాళ్ళ జీవితాల్లో వెలుగునివ్వడం జరుగుతుంది. అట్లాగే టోటల్ బాడీ అయితే ఏంటంటే ఆర్గాన్స్ అంటే అందరూ జనరల్గా ఇస్తారు, టోటల్ బాడీ ఇవ్వడం అనేది ఏంటంటే ఒక రీసెర్చ్ వర్క్కి, అంటే డాక్టర్స్కి, హాస్పిటల్స్లో డాక్టర్స్ మన మీద ఏదైనా ఇప్పుడు కొత్త కొత్త వ్యాధులు అవన్నీ వస్తున్నాయి, దానికి మందులు ఎట్లా కొనగాల కనుగొనాలి, అసలు దేని దగ్గర నుంచి పార్ట్ అనేది మన బాడీ ఉపయోగపడుతుంది. మనం చనిపోయిన తర్వాత కూడా మనం టీచర్స్గా ఉపయోగపడతాం. అట్లాగా వీ ఈమని వెంకటరెడ్డి గారి దంపతులు ఇద్దరూ కూడా అనుకొని ఇట్లా body total whole body donate చేద్దామని అనుకుని నా దగ్గరికి వచ్చారు. నా పేరు నర్మదానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు ఇట్లాగా వచ్చి టోటల్ బాడీ చేద్దాము అనని. రాబోయే కాలంలో ఏంటంటే గొప్ప టీచర్స్గా కూడా వీళ్ళు అవుతారు.
వస్త్రదానం కానీ అన్నదానం కానీ ఎన్నో దానాలు ఉన్నాయి. ఇవి చేయటం చాలా సహజము. కానీ ఒక మనిషి చనిపోయిన తర్వాత తన బాడీని దానం చేయటం అనేది నాకు కలిగిన మంచి ఆలోచన. దీన్ని అందరూ కూడా రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ అవేర్నెస్ కలిగించుకొని ఇది దీనికి ఎలాంటి భయ భయానికి భయాందోళనకి గురి కావాల్సిన అవసరం లేదు. సహజంగా మనకున్న సాంప్రదాయాల ప్రకారం దీని మీద కొంత అపోహలు ఉన్నాయి. వాటన్నిటినీ అధిగమించి అందరూ ఆలోచన చేసి మనం చేసే సహాయం వలన మనం చనిపోయిన తర్వాత మన కళ్ళ ముందు ఎంతోమంది అవయవ లోపం వలన కళ్ళు లేకో కిడ్నీలు పాడయ్యో చాలామంది పేదవాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు.
అది మనం అనుకోవటమే కాదు, దానివల్ల మనం కూడా అలాంటి ఆలోచన కలిగి ఉండి మంచి ఆలోచనతో దానికి ఎంతో మనసు కలిగి ఉండి మన ఇంట్లో మన భార్య సహకారంతో, మెయిన్ కుటుంబ సహకారం అనేది ఎంతో అవసరం అండి. అన్నిటికన్నా మన కుటుంబ సహకారం అనేది చాలా ముఖ్యము. వాళ్ళు ఆలోచన చేసుకుని ఇలాంటి ఇలాంటి సహకా ఇలాంటి సహాయం అందరూ చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
అనేక నూతన ఆవిష్కరణలు రావటానికి ఈ బాడీలు చాలా ఉపయోగంగా ఉండి మన దేశంలో అవసరాలకి సరిపడా బాడీలు ఏమాత్రం లేవు. అట్లాగే ఎందరో అవయవాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కళ్ళు అవసరమయ్యి ఎంతోమంది చూస్తున్నారు, కిడ్నీలు అవసరమయ్యి, గుండె అవసరమయ్యి, ఇట్లా రకరకాల అవసరమయ్యి, చర్మం అవసరమయ్యి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు, లక్షలాది మంది. అయినప్పటికీ కూడా మరో పక్కన చనిపోయిన తర్వాత ఈ అవయవాలన్నీ కూడాను తీసుకువెళ్ళి శ్మశానంలో పాతిపెట్టి మట్టిపాలు చేయటం లేదా తగలబెట్టి బూడిద చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఆలోచించాలి సమాజం. ఆ రకంగా మట్టిపాలు బూడిద చేసే కంటే కూడా పది మందికి ఉపయోగపడితే ఎంత బాగుంటుందో అది తెలియాలంటే నిజంగా మన కుటుంబంలోనే ఎవరికైనా కళ్ళు అవసరమయ్యి, కిడ్నీ అవసరమయ్యి, గుండె అవసరమైనప్పుడు మనం ఏ విధంగా ఎదురు చూస్తూ ఉంటామో మనలాగే మన తోటి వారు సమాజంలో ఎదురు చూస్తున్నారు కాబట్టి వారికి ఉపయోగపడే విధంగా చనిపోయిన తర్వాత మన అవయవాలను కానీ బాడీని కానీ ఇవ్వాలి అనేటువంటిది ఆ ఆలోచన కలిగినప్పుడు నిదానంగా ఆ వైపుగా సమాజం ప్రజలు అడుగు వేస్తారు.